Hi viewers, welcome to Telugu Wallet. Telugu industry అంటే జక్కన్న, జక్కన్న అంటే తెలుగు ఇండస్ట్రీ అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు మన జక్కన్న. అయితే ఆయన సినిమాల గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పనే ఉంది చెప్పండి. సినిమాకు బోలెడంత టైం ఉన్నా అది రిలీజ్ అయ్యాక రికార్డులు అయితే బద్దలు కొట్టడం ఖాయం అని చెప్పొచ్చు. tollywood ను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఎవరిది అంటే మన జక్కన్నదే. ఇక ఒక్క ఇండియా మాత్రమేనా, ప్రపంచమంతా కూడా ప్రస్తుతం రాజమౌళి సినిమాల కోసం ఎదురు చూస్తున్న సంగతే. బాహుబలి మీ RRR కానీ ఇప్పుడు SSMB 29 చిత్రంతో మళ్ళీ వరల్డ్ వైడ్ అటెన్షన్ను తన వైపు తిప్పుకున్నారు రాజమౌళి. అలాంటి జక్కన్న సినిమాల్లో ఒక్క పాత్ర వచ్చినా చాలు స్క్రిప్ట్ చూడకుండా ఓకే చెప్పేసిన నటీనటులు చాలామందే ఉన్నారు. అలాంటిది ఓ హీరో మాత్రం దర్శకధీరుడైన ఈ రాజమౌళికి నో చెప్పాడట. ఆయన చెప్పిన కథ నచ్చలేదని రిజెక్ట్ చేశాడట. ఇక కట్ చేస్తే అదే కథను మరో హీరోతో తెరకెక్కించి బాక్స్ ఆఫీస్ హిట్ అందుకున్నాడు రాజమౌళి. ఇంతకీ ఆ హీరో ఎవరు అనుకుంటున్నారా? బాహుబలిలో ఉన్న మన రెబల్ స్టార్ ప్రభాస్. ఇంతకీ ప్రభాస్ రిజెక్ట్ చేసిన చిత్రం ఏంటి అనుకుంటున్నారా? న్యాచురల్గా జక్కన్నకి అండ్ ప్రభాస్కి మంచి కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ అద్భుతంగా హిట్ అయిపోయాయి. అదేనండి స్టూడెంట్ నెంబర్ 1. ప్రభాస్ వద్దన్నా కూడా ఈ కథను ఎన్టీఆర్తో తెరకెక్కించి బాక్స్ ఆఫీస్ హిట్ అందుకున్నారు రాజమౌళి. మొదటిగా రాజమౌళి స్టూడెంట్ నెంబర్ 1 కథను ప్రభాస్కి వినిపించారట. ఆ కథ ప్రభాస్కు నచ్చకపోవడంతో డార్లింగ్ అయితే రిజెక్ట్ చేశాడట. ఇక ఈ విషయాన్ని రాజమౌళి చాలాసార్లు పలు ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చాడు. అయితే ప్రభాస్ అండ్ ss rajamouli కాంబినేషన్లో ఛత్రపతి, బాహుబలి 1, బాహుబలి 2 చిత్రాలు వచ్చాయి. ఇక ఈ మూడు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డును సృష్టించాయనుకోండి. ఇక రాజమౌళికి సంబంధించి నెక్స్ట్ సినిమా అయిన SSMB 29 cinema కోసం కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అండ్ ప్రభాస్ నటించిన సినిమాల్లో మీకు ఏ సినిమా ఇష్టం అనేది కామెంట్ చేయండి.